రాష్ట్ర ఫెడరల్ బార్ అసోసియేషన్ పిలుపు మేరకు ఖేడ్ న్యాయవాదుల విధుల బహిష్కరణ. రాష్ట్ర ఫెడరల్ బార్ అసోసియేషన్ పిలుపు మేరకు న్యాయవాద దంపతులు అమృతరావు కవితలపై జనగాం పోలీసుల దాడిని ఖండిస్తూ దాడి చేసిన పోలీసులపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని కోరారు. విధులు బహిష్కరిస్తూ న్యాయవాదుల రక్షణ చట్టం తీసుకురావాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో బార్ అసోసియేషన్ అధ్యక్షులు నర్సారెడ్డి, కార్యదర్శి లక్ష్మణరావు, మారుతిరెడ్డి, భోజిరెడ్డి, సంగమేశ్వర్రెడ్డి, సుధాకర్, శేషరావు, విష్ణు, రాజు, ప్రశాంత్ తదితరులు పాల్గొన్నారు.
చట్టాలను, పౌరులను కాపాడడంలో న్యాయవాదుల పాత్ర ఎంతో ప్రాముఖ్యత అయింది అనే విషయం అందరికీ తెలుసు. ఈ రోజుల్లో కూడా న్యాయవాదులకు తన క్లయింట్ గురించి ఎక్కడికైనా పోవాల్సిన అవసరం ఉన్నది. అదే దృక్పథంలో న్యాయవాద దంపతులు జనగామలో క్లయింట్ అవసరం నిమిత్తం పోలీస్ స్టేషన్కి వెళ్తే అక్కడ వాళ్ళని డిటైన్ చేసి వాళ్ళ మీద దౌర్జన్యం చేయడం జరిగింది. ఇది ఒకటి కాదు, రాష్ట్రంలో న్యాయవాదుల మీద చాలా దాడులు జరుగుతూ ఉన్నాయి. వీటన్నింటినీ మేమందరం న్యాయవాద ఫెడరేషన్, న్యాయవాదుల అందరూ కలిసి ముక్తకంఠంతో ఖండిస్తున్నాం. రాష్ట్ర న్యాయవాదుల పిలుపు మేరకు మేము 2 రోజులు 3 రోజులుగా కోర్టు విధులను బహిష్కరిస్తున్నాం. వాళ్ళకు మద్దతుగా ఈ అంశాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ప్రభుత్వంతో కోరేది న్యాయవాదుల రక్షణ చట్టాన్ని తీసుకురావాలని కోరుతున్నాం. దోషులను శిక్షించాలని, మీ వెంట మేమున్నామని న్యాయవాదుల దంపతులకు మద్దతిస్తూ న్యాయవాదుల ఐక్యత వర్ధిల్లాలని కోరుతున్నాం.
ఈరోజు రాష్ట్ర బార్ కౌన్సిల్ పిలుపు మేరకు మేము నారాయణఖేడ్లో ఈరోజు మేము విధులను బహిష్కరించి ఈరోజు ఈ ధర్నాను చేపట్టడం జరిగింది. మరి జనగాంలో ఈరోజు మొన్న జరిగినటువంటి సంఘటన దురదృష్టకరం, అది చాలా బాధాకరమైనటువంటి సంఘటన అది. ఎందుకంటే మరి వాళ్ళు వాళ్ళ క్లయింట్ల యొక్క వాళ్ళ రక్షణ, వాళ్ళ ఏదన్నా పని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి న్యాయవాది పైన ఉన్నది. అందులో భాగంగా వాళ్ళు అక్కడ పోలీస్ స్టేషన్కి వెళ్తే వాళ్ళు అమానుషంగా వాళ్ళను అడ్వకేట్ అని చూడకుండా వాళ్ళ మీద దౌర్జన్యం చేయడం అనేది ఇది చాలా దురదృష్టకరం. ఇది ఇలాంటి సంఘటనలు మరి ఇది ఫ్యూచర్లో ఎప్పుడు జరగద్దని చెప్పి మా యొక్క అందరి యొక్క వాదన. మరి దీనికి గవర్నమెంట్ కూడా అడ్వకేట్ రక్షణ చట్టం అనేది చాలా అవసరం ఉంది. ఎప్పటికి కూడా ప్రతిరోజు ఇలాంటి సంఘటనలు జరుగుతూనే ఉన్నాయి. కానీ ఎప్పుడు ఇంతవరకు కూడా ఈ అడ్వకేట్ రక్షణ చట్టం అనేది తీసుకురాలేదు. కాబట్టి ఇప్పుడు కంపల్సరీగా అడ్వకేట్ చట్టం రక్షణ చట్టం అయ్యేంత వరకు పోరాటం కొనసాగుతుందని చెప్పి మేమందరం కోరుకుంటున్నాం.
నారాయణఖేడ్ పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త. మన నారాయణఖేడ్ పట్టణంలో మొట్టమొదటిసారిగా Prime Skin Clinic and Diagnostic నందు ప్రతిరోజు చర్మ వ్యాధులు మరియు స్కానింగ్ సేవలు అందించే ఏకైక clinic Prime Clinic and Scanning Centre. Prime Clinic and Scanning Centre, Basaveshwara Chowk, bypass road, Narayankhed. మా క్లినిక్ నందు చర్మ వ్యాధి నిపుణుల ప్రత్యేకతలు: మొటిమలు, సోరియాసిస్, నల్లబొంగు, టాటూ రిమూవ్, చుండ్రు, రింగ్ వాట్స్, జుట్టు రాలడం, నల్ల మరియు తెల్ల మచ్చలు, తెల్లపూత, అలర్జీ దద్దుర్లు, గజ్జి, తామర, పులిపిర్లు, ఆనెలు, సుఖ వ్యాధులు, చర్మంపై పొక్కులు మరియు అప్పుడే పుట్టిన పిల్లల నుండి పెద్దవారి వరకు అన్ని రకాల చర్మ సమస్యలకు ప్రతిరోజు అత్యాధునిక పరికరాలతో ప్రతిరోజు ప్రత్యేక వైద్య చికిత్సలు అందించెదరు. మా స్కానింగ్ సెంటర్ నందు అన్ని రకముల స్కానింగ్ చేయబడును. ఇంకా అన్ని రకముల ఎక్స్రేలు తీయబడును. 24/7 అంబులెన్స్ మరియు ల్యాబ్ సౌకర్యం కలదు. ఇంకా ఆక్సిజన్ మిషన్ అండ్ సిలిండర్ మరియు ఫ్రీజర్ బాక్స్ అందుబాటులో కలవు. అన్ని రకాల చర్మ సంబంధమైన సమస్యలకు వెంటనే సంప్రదించండి. మా address: Prime Clinic and Scanning Centre, Basaveshwara Chowk, bypass road, Narayankhed. మా కాంటాక్ట్ నెంబర్స్ 7095866143, 7095766143, 7032766143. Prime Clinic and Scanning Centre.
Hi, this is Swati Dikshit. Please subscribe to SKS FLY TV.